ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్న ప్రతి ఒక్కరికి మీ పనులు సకాలంలో పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా మున్ముందుకు వెళ్తుందండి. లైక్ చేస్తేనే మన వీడియోలు ఎప్పుడైనా పాజిటివ్ వస్తాయి. ఆ పాజిటివ్ అట్రాక్టివ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ లైఫ్లో అలాంటి చేంజెసే వస్తాయండి. సరేనండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. ఇది ఇంకా వీకెండ్ వీక్ స్టార్ట్ కదా. ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ఫైనాన్షియల్గా, రిలేషన్గా, హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది, బిజినెస్ కానీ, జాబ్ కానీ, పర్సన్ కానీ, మరి మీ హెల్త్ చక్కబడుతుందా లేదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అట్లా తీసుకున్నానండి నేను. అనుకోండి, మీ పేరు మీరే అనుకోండి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసి మా వ్యూవర్స్కి కరెక్ట్గా వచ్చే విధంగా చూడండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి six of pentacles, the tower అండి. ఫస్ట్ ఫస్ట్ the tower వచ్చిందండి ఈ వీక్లో. అంటే టవర్ నుంచి బయటపడతారేమో లేండి. నైట్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The hanged man, Nine of Swords, Nine of Wands, Three of Cups, Knight of Wands, Page of Pentacles, Ace of Swords, Two of Pentacles, The Magician, The Sun. Okay అండి, ఏది ఏమైనప్పటికీ బాగానే ఉంటుంది. మనం ఈడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏమొచ్చిందంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే అండి, ద టవర్కి క్లారిఫికేషన్, హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, టూ ఆఫ్ పెంటికల్స్కి, వీటన్నిటికీ దాదాపు one two three four five ఉన్నాయండి. మనం ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ప్లీజ్ యూనివర్స్, మరి ఆ టవర్ ఎందుకు వస్తుంది? హ్యాంగ్డ్ మ్యాన్ ఏంటి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చిందండి. మరి ఏం పర్వాలేదండి. ఓకే, టవర్ మీకు టవర్ ఏంటంటే పేజ్ ఆఫ్ కప్స్ అండి. The hanged man ఏంటంటే కింగ్ ఆఫ్ వాండ్స్. దేని గురించి ఆలోచిస్తారు? The fool. Okay అండి, తొందర లోపల ఏంటి స్ట్రెంత్ అవుతారా? Okay, nine of swords. Okay అండి, డెత్. ఓకే అండి, మనకు క్లారిఫికేషన్లో అది డెత్ వచ్చింది. నైన్ ఆఫ్ వాండ్స్కి టూ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, మరి ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. మరి ఏం తెలుసుకున్నారు? ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్కి. ఓకే అండి, రీడింగ్ చాలా బాగుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది మనకి. క్లారిఫికేషన్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే అదంతా మీకు ఎందుకు వచ్చింది టవర్ కార్డ్ అని అంటే మీ పర్సన్కి మీకు వచ్చిందండి. ఈడ మనకి నెక్స్ట్ కార్డు కూడా నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. అయితే ఈడ మీ పర్సన్కి మీకు ఏంటనంటే ఒక రిలేషన్ ఎంట్రీ కావడం వలన, లేదంటే మీ పర్సన్ ఒక న్యూ పర్సన్గా మారి రావడం వలన మీకు గొడవలు వస్తాయి. ఆ గొడవల నుంచి కూడా మీరు బయటపడతారు అనేటువంటిది. అంటే మీకు ఒక మీ మధ్యలో ఒక న్యూ పర్సన్ ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది. లేదంటే మీ పర్సన్ న్యూగా మారి వస్తే మీరు యాక్సెప్టింగ్లో లేకపోవడం వల్ల కూడా ఈ టవర్ కార్డ్ వస్తుంది. కంపల్సరీ మీ రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి మీకు మీ పర్సన్ మీకు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మీ మధ్యలో వస్తే వాటి వల్ల కావచ్చు, లేదంటే న్యూగా మారి రావడం వల్ల ఒకరికొకరు యాక్సెప్టింగ్ మోడ్లో లేకపోవడం వల్ల కూడా అలా రావచ్చు. ఈడ ఏంటంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో the fool తొందర లోపలనే ఇగో మీరు బయటపడతారు. ఈ హ్యాంగ్డ్ మ్యాన్లో ఎందుకు ఉండాలి అని చెప్పేసి అంటే తల కింద ఒక విషయం గురించి తారుమారైనటువంటి సిచ్యువేషన్ గురించి పదే పదే ఆలోచించుకుంటూ ఎందుకు ఉండాలి, తొందర లోపలనే ఆ విషయం గురించి బయటపడబోతున్నారు. మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు అని అంటే మిమ్మల్ని ఎవరో ప్రతి విషయము గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని ప్రతి మూమెంట్ని మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఈ వీక్లో అలా గమనించే వాళ్ళ నుంచి డెత్ వాళ్ళు ఆపేస్తారు. ఇంకా దా ఆ సిచ్యువేషన్ నుంచి మీకు రిమూవ్ అవుతారు. ఇన్ని రోజులు మిమ్మల్ని ఒక కంట్రోలింగ్లో పెట్టి వాళ్ళ గ్రిప్పులో మిమ్మల్ని ఉంచుకోవాలని, వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలని అలాంటి వ్యక్తుల మధ్యలో గాన ఉంటే అదే డెత్ అయిపోతుంది అనేటువంటిది చెప్తున్నానండి. అంటే నేను లాంగ్ లాంగ్ ఒక ఒక కార్డుకి చెప్పొచ్చు, ఐదు పది నిమిషాలు చెప్పొచ్చు, కానీ సింపుల్గా చెప్పేసుకుంటూ వెళ్తున్నానండి. మీకు ఏది కావాలో అదే టక్కున తీసేసుకుంటే అయిపోయా. అన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటే ఆ వినడం వల్ల అవుతుంది, కానీ కరెక్ట్ పాయింట్ తొందర తెలుసుకుంటే అయిపోతుంది కదా. అంటే ఈ బిజీ లైఫ్లో ఏదో పాయింట్ కరెక్ట్ ఏంటో తెలుసుకోవాలనేటువంటిది ఉంటుంది కదా. మీరు ఈ ఈ వీక్లో చాలా ఆలోచనల నుంచి బయటపడతారు. ఏంటంటే వీసా గురించా, లేదంటే లాంగ్ డిస్టెన్స్ ఉండేటువంటి పర్సన్ గురించా, లేదంటే ఇన్ని రోజులు ఏదైనా మనీ రాకపోవడం గురించా, లోన్ రాకపోవడం గురించా, లేదంటే వ్యక్తుల గురించా మీరు చాలా ఆలోచిస్తూ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఉండేటువంటి విషయం నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది.
మీకు అవి రాబోతున్నాయి. మీకు అది హెల్ప్ఫుల్గా కూడా ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు ఈ వీక్లో హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఎందుకంటే మీకు రావాల్సిన అమౌంట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు వాళ్ళు. ఇంకా మీరు ఎక్కడికైనా వెళ్ళి ఉంటే, లాంగ్ డిస్టెన్స్కే లేదంటే ఎక్కడికైనా వెళ్ళి ఉంటే, అక్కడ ఏంటంటే కాస్త మనీ పర్పస్ మీద వెళ్ళి ఉంటే ఆ మనీ రావడం అయితే సక్సెస్లో మీరు ఉంటారు, మనీ వస్తుంది మీకు. కాకపోతే ఆడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ మీరు అనుకున్నట్లు వస్తాయా రావా అనేటువంటి అనుమానంతో పోతే ఈ వీక్లో మీకు మనీ వస్తుందా రాదా, నేను మనీ పర్పస్ మీద వెళ్తున్నాను, మనీ వస్తుందా రాదా అనుకుంటే కంపల్సరీ వస్తుందండి మీకు మనీ. ఈ వీక్లో మీకు ఫైనాన్షియల్గా మీకు వచ్చే మనీ వస్తుంది. రిలేషన్గా న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు ఒకటి, న్యూ పర్సన్ ఎంట్రీ కూడా ఉండబోతుంది ఒకటి మీ లైఫ్లో. ఇంకా మీరు టూ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు రెండు విషయాల గురించి బాగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో మీరు తెలుసుకుంటారు. ఆ విషయాలు ఏంటి మిమ్మల్ని మీరు మీ లోపల మీరు తెలుసుకుంటారు. అన్నీ నా లోపలనే ఉన్నాయి, ప్రశ్న నాదే జవాబు నాదే అనేటువంటిది మీరు తెలుసుకుంటారండి ఈ వీక్లో. మొత్తం మీద అన్నీ సాధిస్తారు. రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా అన్నింటి పట్ల మీరు the magician card వచ్చిందంటే మీరు సక్సెస్ సాధిస్తారు. The sun లెవెల్లో మీరు ఉండబోతున్నారు. మీకు ప్రతి దాంట్లోనూ ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. మనీ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, జాబ్ ఇలాంటి పరంగా కూడా మీకు రాబోతుంది. మనం క్లారిఫికేషన్లో అడిగాం కదా, ఆ సాడ్ లైఫ్ నుంచి మీరు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఇలా మారబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ప్రతిదీ ఏ దానికి చూడు మీకు దైవికంగా ఉండేటువంటి వ్యక్తులు మీరు. జడ్జిమెంట్ చాలా అంటే ప్రతిదానికి భగవంతుడు ఏం చేస్తాడో, యూనివర్స్ ఏం చేస్తుందో యూనివర్స్ని యాక్సెప్టింగ్ చేస్తారన్నట్లు. చాలా మీరు భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు ఇంతవరకు చెడిపోయినటువంటి దాఖలు లేవు. మనుషులను నమ్ముకుంటే మధ్యలోనే నట్టేట ముంచేసిపోతారు. అది మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు ఎన్ని వచ్చినప్పటికీ మీరు బయటపడి సక్సెస్ లైఫ్లో ఒక సన్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మనం జడ్జిమెంట్ కార్డ్ కార్డుకే చేద్దాము. మీరు ఇంటెలిజెంట్ పర్సన్గా కూడా తెలివిగా కూడా పని చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ మరి చెప్పండి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్.
బాగుందండి ఈ వీక్లో మీకు. మీ రిలేషన్లో పోటా పోటీగా వస్తున్నారు. రిలేషన్ పరంగా, మనీ పరంగా మీరు పోయేటువంటి మనీ పర్పస్ తోటి పోయేటువంటిది మనీ వస్తుంది మీకు. ఇంకా మీలో మీరు తెలుసుకోబోతున్నారు. మీకు చాలా బాగుంది, హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, బాగుంటుంది మీకు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. యూనివర్స్ చెప్తుంది రికవరీ కండి. మీరు అదే కాస్త పాజిటివ్లో ఉండండి. Meditation bring answers. Meditation వల్ల చాలా బాగుంటుందండి. ప్రశాంతంగానంటే ఉండండి. ధ్యానం చేయడం వల్ల చాలా ఎస్ అంటున్నారు. మెడిటేషన్ చేసి మీరు ప్రశాంతంగానంటూ ఉండండి అని చెప్తున్నారు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ మీద కూడా కాస్త కేర్ చాలా ఎక్కువగా ఉంది కదండి. Don't stop, మీరు స్టాప్ చెయ్యొద్దు. ఓకే అండి, స్ట్రాంగ్గా ఉండమంటున్నారు universe. Within the next few weeks లోపల మీ రిలేషన్ కానీ మీ ఫైనాన్షియల్ కానీ అన్నీ మీకు చక్కబడబోతున్నాయి. మీరు ఇప్పుడు ఆలోచించుకుంటూ కూర్చోవడానికి not the right time అండి. ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుందండి సక్సెస్. మీరు పాజిటివ్లోకి మారిండి అనుకోండి, తప్పకుండా ఆ పాజిటివే మీకు అట్రాక్టివ్ అవుతుంది. నేను రీడింగ్ తీసుకున్న వాళ్ళకి ఏదైనా అఫర్మేషన్ చెప్తే అది కండిషన్గా కరెక్ట్గా చేయాలి, హ్యాపీగా చేయాలి. థాట్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ యూనివర్స్కి హ్యాపీగా ఉండేటువంటి ఫీలింగ్స్ పంపించాలి. పంపిస్తే అలా మీరు కరెక్ట్గా వస్తున్నారు. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు షేర్ చేసుకుంటుంటే మీరు కూడా అలాగే చేయండి. తప్పకుండా మీ పర్సన్ నుంచి మీకు పాజిటివ్ వేలో మీకు వస్తుంది. అఫర్మేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ చేయండి. ఆల్రెడీ ఇచ్చినట్లుగా చేయండి అండి మీరు. ఓకే అండి, మనము మళ్ళీ పెండిలం రీడింగు అడుగుతున్నారు. పెండిలం రీడింగు ఇంకా ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో ఉంటుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి, త్రీ క్వశ్చన్స్కి ఉంటుంది. ఎస్ are no చెప్పండి యూనివర్స్. నో చూపిస్తుందండి. మరేం పర్వాలేదు, మీరు ఏ క్వశ్చన్ అనుకున్నారో అది పాజిటివ్ అనుకోండి.
నెక్స్ట్ క్వశ్చన్ ఎస్ చూపిస్తుందండి. ఓకే అండి, ఎస్ చూపిస్తుంది. Third question yes or no చూపించండి యూనివర్స్. థర్డ్ క్వశ్చన్ ఏం ఏమనుకున్నారో అండి, తిరుగుతూ ఉంది. ఎస్ are no చెప్పండి యూనివర్స్. ఓకే, ఎస్ అండి. ఓకే అండి, thank you so much, congratulations అండి. ఏదే కానీ ఏది నో వచ్చిందో దాన్ని ఎస్ అని ఊహించుకునే కొద్దీ, మీరు నమ్మకంతో ఉండే కొద్దీ, హ్యాపీగా ఉండే కొద్దీ అది రియాలిటీకి వస్తుందండి. అది కొంత టైం పడుతుంది. మనం ఈరోజు అనుకుంటే ఈరోజే కాదు, మొక్క పెరిగి ఫ్రూట్ ఎలా ఇస్తుందో మీరు కూడా అఫర్మేషన్ చేసే కొద్దీ చేసే కొద్దీ మీరు అనుకునేటువంటి పని, పర్సనా, జాబా అది మీకు రావడానికి కాస్త టైం తీసుకొని మీకు ఇవ్వడం అయితే ఖాయమండి. పాజిటివ్, ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, నమ్మకంతో ఉండండి. ఓకేనండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉంటానండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ ఈ రే ఈ వీక్లో మీకు ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా తెలుసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.